ఇస్రోజివాడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చిందల మల్లేష్ గుర్తు కత్తెర గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇస్రోజివాడ గ్రామ ప్రజలను వేడుకున్నారు. కామారెడ్డి మండలంలోని ఇస్రోజివాడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చిందం మల్లేష్ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్రోజివాడ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చిందం మల్లేష్, మాజీ సర్పంచ్ కొత్తరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇస్రోజివాడ గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, అంతేకాకుండా ముఖ్యంగా కరోనా సమయంలో వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ముందుకు రాకపోతే మేము ముందుండి పాలకవర్గం నుండి సేవలు చేయడం జరిగిందని తెలిపారు. గ్రామంలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని, ఇస్రోజివాడ గ్రామ ప్రజలు నా యొక్క గుర్తు కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వేడున్నారు. ఈ ప్రచారంలో కొత్తరాజు, గండ్ల సాయికుమార్, గండ్ల రాజు, గాండ్ల గణేష్, గాండ్ల రాకేష్, దుబ్బాక రాజు, షేక్ హనీఫ్, గాండ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన ఇస్రోజివాడి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గతంలో ఉప సర్పంచ్గా కూడా చేశాను. మన గ్రామంలో చాలా వరకు నేను చురుగ్గా పాల్గొన్నాను. చాలా అభివృద్ధి పనులలో, గ్రామ సమస్యలలో ముందుండి పనిచేశాను. ఇక ముందు కూడా నన్ను సర్పంచ్గా గెలిపించిన తర్వాత కూడా ఇంకా ముందు మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని నా యొక్క ముఖ్య ఆశయం. ఆల్రెడీ ఇప్పుడు మనది కత్తెర గుర్తు రెండో నంబర్ ఉన్నది. నేను కుర్మ బిడ్డను. మా కుర్మ కుల సోదరులు మొత్తం మాది 100 కుటుంబాలు, 400 ఓట్ల వరకు మావి ఉన్నాయి. మిగతా కులాలు కూడా నాకు అందరూ సపోర్టుగా నిలబడ్డారు. చిన్న చిన్న కులాలు, పెద్ద కులాలు అందరూ కలిపి అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఒక్కసారి మా కుర్మ కుల బిడ్డకు అవకాశం ఇవ్వాలని, మాకెప్పుడు అవకాశం రాలేదు. మా కుర్మ కుల సోదరులు అందరూ యూనిట్గా, ఒక్క యూనిట్గా ఎవ్వరు లేకుండా నన్ను ఒక్కరిని నిలబెట్టినారు. కాబట్టి దయచేసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని. గతంలో 2 సంవత్సరాలలో కూడా మేము కరోనా కష్టకాలంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు, ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు, సర్పంచ్ గారు మేమందరం కలిసి కరోనా కష్టకాలంలో కూడా కుటుంబ సభ్యులు కూడా వెనుకాడిన సమయంలో మేము ముందుండి అన్ని కార్యక్రమాలు, దహన కార్యక్రమాలు ముందుండి మేము అన్ని నడిపించినాము. అలాగే ధైర్యంగా మన ఊరికి ఏ కష్టకాలం వచ్చినా గానీ ఇక ముందుండి నడిపిస్తానని నేను అందరి ప్రజలకు కోరుకుంటున్నాను. మొన్న రైతులకు కూడా యూరియా కొరత ఎంత వచ్చినా గానీ నేను రోడ్డెక్కి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో రోడ్లపై కూర్చొని కొట్లాడి యూరియా సమస్యపై రైతుల పట్ల పోరాటం చేసినాను. కాబట్టి నా లోపల పోరాట పటిమ ఉన్నది. నన్ను గెలిపించి నా యొక్క సేవను మన గ్రామ ప్రజలందరూ అన్ని కులాల వాళ్ళు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను మీకు సేవ చేయాలని నాకు ఎంతో ఉత్సాహం ఉన్నది. నాది కత్తెర గుర్తు, రెండో నంబరు కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. కత్తెర గుర్తు రెండో నంబర్ మీద ఓటేసి గ్రామ ప్రజలు నా యొక్క సేవను వినియోగించుకోగలరని అందరికీ విన్నవిస్తున్నాను.
లోని యువకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. రేపు 11వ తారీఖు గురువారం జరిగే స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్లో మన చిందం మల్లేష్ గారికి గ్రామ ప్రజలు, యువకులందరూ ఓటేసి కత్తెర గుర్తు సీరియల్ నంబర్ 2 కత్తెర గుర్తు మీద వేసి అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే ఇప్పుడు మన అభ్యర్థి మాట్లాడినట్టు కరోనా కష్టకాలం 2021 సంవత్సరంలో కొన్ని ఫ్యామిలీలే అతలాకుతలమైనాయి. అటువంటి సందర్భంలో కూడా మేము రాత్రి పగలు తేడా లేకుండా అటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని ముట్టుకొని స్థితిలో ఉన్నా కూడా మేము జీపీ పాలకవర్గం అందరం కలిసి ఏ రకంగా అయితే అటువంటి కరోనా టైంలో పనిచేసినామో అదే రకంగా మన చిన్న మల్లేష్ గారిని పని చేపిస్తామని చెప్పి అతనికి అందరం మద్దతుగా ఉండి గెలిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మా పిల్లగాడు నిలబడ్డాడు మా తరపు నుంచి, కురుమల తరపు నుంచి. మా కురుమలం ఇప్పుడు పోటీ చేయలే సర్పంచ్కి, ఇదే ఫస్ట్ సారి మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. ఇదే ఫస్ట్ సారి సర్పంచ్ గెలుపు. మా కురుమల పిల్లగాడు ఇదే ఫస్ట్ సారి వేస్తుండు, గెలిపించుకోవాలి, వచ్చింది గెలిపించుకోగలగాల మన పిల్ల.